Nirmal జిల్లా ఖానాపూర్లో ఇందిరానగర్ వద్ద తనిఖీలు చేయగా స్కూటీలో 2,35,100 రూపాయలను పట్టుకుని సీజ్ చేసిన అధికారులు. జగిత్యాల జిల్లా ఒగులాపూర్ గ్రామానికి చెందిన రాథోడ్ విఠల్ ఖానాపూర్ కు వస్తుండగా ఇందిరానగర్ లో తనిఖీలు చేయగా స్కూటీలో ఉన్న డబ్బులను పట్టుకుని సీజ్ చేసిన SST police municipal అధికారులు.
హలో.
వాయిదా చేస్తున్నావా?
స్టికింగ్ నంబర్ మत करो कैसे का प्रोफाइल
స్టూడెంట్స్ ఉన్నాయి సార్, పేరుతో సహా ఉన్నాయి.
సార్, ఇట్లా రాసుకుంటాం సార్, అంతే.
తక్కువ చెప్పి ఎవరు?
ఇట్లా తక్కువ వస్తామని అలా రాసుకుంటాం సార్.
వాళ్ళకి
స్టేట్మెంట్ తీసుకోండి.
లేదు, ఇప్పుడు తయారు చేసింది కాదు సార్, ఇప్పుడు కాదు.